ఏదిరా ఉంది నా బరిగొడ్లు? ఏ పని ఎవరు
నీ బరిగొడ్లన్నీ అమ్మిస్తాం మేము. నువ్వు వెళ్ళి నీ ఎవరిని తిరుగుతా?
ఏం చేస్తారా? ఏం చేస్తా?
వెళ్ళు, నువ్వు వెళ్ళు చెబుతా.
ఏం చేస్తావు? ఏం చేస్తా?
మర్యాదగా రా, సంతకం పెట్టిద్దురా.
రాను. ఏం చేస్తా?
ఏ అయిపోయా అయిపోయా.
ఎందుకు ఎందుకు కొడతారా?
గో
ఎందుకు కొడతారా? ఎందుకు కొడతారా? ఎందుకు ఎందుకు కొడతారా?
గో
ఎందుకు కొడతారా? ఎందుకు కొడతారా? యాదవ్ నాయలు ఎవడికి వెళ్దాం పరా,
సరే ఆగు ఆగు.
యాదవ్ నాయలు ఎవడికి వెళ్దాం పరా.
సరే ఆగు ఆగు.
ఏంద్రా ఏంద్రా ఆడోడు ఆడోడు ఏంద్రా ఏంద్రా ఆడోడు ఆడోడు.
ఇగో అయిపోయా. ఇగో అయిపోయా. ఏంది నీ మీద కేసు పెట్టారు పదా.
ఎందుకో ఎందుకో
అగోరి కూడా లేడీ అగోరు నాన్న నువ్వేనంటగా.
ఏ అగోరు నాన్న నేనా?
నువ్వు ఎట్టున్నావు సేమ్ ఆయనకిలాగా ఉండవు నువ్వు.
అరే పోరా, నేను ఉండేది ఏంద్రా ఆయనకిలాగా ఉండేది?
ఏ
ఏంద్రా ఏం చెప్తా?
చెప్పేది మన జైలు కాడికి వెళ్ళింది నువ్వేనంటగా.
ఏ జైలు కాడికి?
అగోరితో మాట్లాడింది నువ్వేగా.
నాకు తెలుసా? నాకు తెలుసా అంటారా?
నీకేదో చెప్పా అంటగా, ఏం చెప్పాడు?
ఏ ఎవడు నా చెప్పిందా? ఎవడు నా చెప్పిందా?
అగోరి లేడీ అగోరి.
ఈ లేడీ అగూరు నాకు తెలుసా అసలు?
ఏందే చెప్పేది నువ్వే.
ఆమె ఎవరు నాకు తెలుసా? తెలుసా? ఏంది నువ్వు చెప్పేది?
నిన్ను మేము న్యూస్లో కూడా చూసే నిన్ను.
ఏ న్యూస్లో చూసారా? ఏ యాదవ నేను గొడ్డు కాసే ఏ న్యూస్లో చూసాను నన్ను?
నువ్వు నాటకాలు ఆడ మాకు చదువుతున్నా నాటకాలు.
ఏ నువ్వు ఆడుతున్నావు నాటకాలు, నేను కాదురా, నువ్వు ఆడుతున్నావు నాటకాలు నువ్వు.
సేమ్ నువ్వే ఉన్నావు న్యూస్లో మాకు కానొచ్చావు.
ఏ అరబాకరా యాదవ, ఎవరినో చూస్తుంటావు నన్ను అంటావేంద్ర యాదవ?
నువ్వు జైలు చదువుతా మార్చా.
యాదవనారా ఏ
ఓవర్ యాక్షన్
ఏం
ఏంద్రా
చేయకురా.
చెప్పాడు?
ఏం చెప్పి నా చెప్పాడా?
ఏం చెప్పాడు?
నాకు తెలీదురా నాయన.
ఆగు, 2 కోట్ల 3 లక్షలు 30 లక్షలు ఏడబెట్టా?
ఏడ పెట్టిందిరా?
ఎవడు అకౌంట్లో వేసాడు?
ఎవడు నువ్వే నాకు ఇచ్చేవిందా లేకపోతే నా పెట్టిలో ఏమైనా పెట్టానా, నా జేబులో ఏమైనా పెట్టానా?
కాదు కాదు, ఆగు.
ఏంద్రా నువ్వు మాట్లాడే మాటలు?
నువ్వేనంట నేర్పించింది ఆడికే మంత్రాలు మంత్రాలు.
ఏ నాకేం తెలుసురా, నాకేం తెలుసు? నన్ను అడతావు, నాకేం తెలుసు?
క్రోమ్ క్రీమ్ అని నేర్పి నువ్వా?
నాకేం తెలుసు? ఓం క్యూమ్ నాకు అసలు రానే రాదురా, నన్ను అంటుతావు ఏంద్రా? నాకేం తెలుసు? ఓం క్యూమ్ నాకు అసలు రానే రాదురా, నన్ను అంటుతావు ఏంద్రా? పోరా.
అది మాట నువ్వే వెళ్ళింది, నీకులాగా ఉన్నాడు, జైల్లోకి వెళ్ళాడు.
ఏ ఏంద్రా మాట నీకు నాకు మాట ఏంద్రా? ఏంది?
మాటలన్నీ ఏమన్నా చెప్పు మాకు.
ఎవడు వెళ్ళాడో నన్ను అడతావేంద్రా? ఎవడు వెళ్ళాడో నాకు తెలుసా? నాకు తెలుసు అంటరా?
ఇప్పుడు మరి పంచాయతీ కదా, నువ్వు మర్యాదగా వస్తావు రావా?
నేను రాను రాను రా, ఏం చేసుకుంటావు చేసుకో.
నీ వల్ల మా కాదు,
ఏందంట? ఏంద్రా
నీ వల్ల మా పంచాయతీకి పేరు చెడ్డ పేరు వస్తుంది.
చెడ్డ పేరు వస్తే నన్ను అడతావేంద్రా? ఎవడో వెళ్ళాడో ఎవడో చేసాడు నన్ను అడతావేంద్రా? నా దగ్గరకు వస్తావేంద్రా అసలు నువ్వు? ఏంది ఏంద్రా?
మాకు ఏం అనవసరం.
ఏ ఈ మాటలు అసలు ఏ చూపిరా చూపి, నాకు తెలీదురా.
నీకు లాగా ఫోటో చూపమంట కావాలంటే ఊర్లో ఫ్లెక్సీలు వేసారా పంచాయతీకి చూపిస్తారా?
ఎవడు ఎవడు ఫోటో చూసి ఎవడు నాకు
వెళ్దారా?
చేయవేంద్రా? ఏం నన్ను అడతావేంద్రా?
2 కోట్లు నువ్వు ఆడు పూజలు చేసి
ఆడెవడు ఫోటో తీసుకుని నా ఫోటో అటవేంద్రా? పూజ చేసి పూజ చేస్తే ఎవడు చేసిన అడుగు.
ఒక ఆమె కాడ 40 లక్షలు తీసుకున్నాడు. నువ్వు నేర్పించిన పూజలు క్రోమ్ క్రీమ్ ఎందుకు నేర్పించా?
ఏ నేను ఎవడికి నేర్పించాను రా? నేను నేర్పిలేదురా స్వామి, నాకేం తెలుసురా స్వామి? ఆడోడు నువ్వోడు నాకేం తెలుసురా?
నన్ను కొట్టు.
నాకేం తెలుసురా? లే నాకేం తెలుసురా అదవా, నన్ను అడతావేంద్ర నువ్వా? లే నాకేం తెలుసురా అదవా, నన్ను అడతావేంద్ర నువ్వా? నన్ను అడతావేంద్రా? యాదవ్ నా యాదవా.
అది మాట మాట మాట.
ఏంద్రా? ఏంది ఏంద్రా? ఏంది
నువ్వు జైల్లోకి వెళ్ళి మాట్లాడరాలా? నువ్వు మాట్లాడరాలా?
ఎక్కడికెళ్ళి?
నీకేం చెప్పాడు?
నాకేం తెలుసురా స్వామి?
నువ్వు ఇప్పుడు మర్యాద పద.
నేను రారా, నేను రాను.
నువ్వు రాకుండా ఏడకి వెళ్తావు నువ్వు?
ఏ నేను గొట్టగారికి పో.
నువ్వు వెళ్తాం
ఏ ఏంద్రా ఏంద్రా ఏంది ఏంద్రా నన్ను అడతావేంద్రా?
నువ్వు అయిపోయావు. మొత్తం ఊరు మొత్తం రెండు రాష్ట్రాల ప్రజలు నీ మీద కోపంగా ఉన్నారు.
ఏంది అయిపోయిందిరా? ఏ ఎందుకురా గొడ్డు మేపుకునే చూసి నా దగ్గరికి వచ్చి నన్ను అడతావేంద్రా?
ఏంది
ఆడోడు అగోరోడు మంత్రాలు నేర్పించిందోడు నాకు తెలుసు అంటారా?
ఆయన మంత్రాలు నేర్పించు.
నన్ను అడతావా ఎదవా? ఓరు ఎదవా?
గబిలి మొహమోడా,
రే టమాటా మొహోడా, రే టమాటా మొహోడా, ఏం చేస్తుందిరా నీకు?
గబిలి మొహమోడా,
ఏమి నడుతున్నావురా? ఏమి నడుతున్నావురా?
అసలు నువ్వు పూజలు నేర్పించావు నువ్వు?
అరే పోర పుచ్చకాయ మొహోడా, ఆడు నువ్వు నాకేందుకు చెప్పేస్తావు?
క్రోమ్ క్రీమ్ అని నేర్పిస్తావు నువ్వా?
నేను నేర్పించానా? నాకు వచ్చానురా మంత్రాలు, నాకు వచ్చా?
ఆగు, ఇప్పుడు ఆడు చదువుతున్నాడు, ఆగు, వస్త టాపిక్ వచ్చింది నీ మీద చదువుతున్నాడు.
ఏ ఏంద్రా అవి ఎవడు రాని పోవా, ఏ రాని వా.
నువ్వు సేమ్ ఆ నాన్నలాగా మారు ముసులు వద్దు.
ఇంకా అయ్యో నాకు పుట్టాడు అనలేదురా నువ్వు, ఆడు నాకు పుట్టాడు అనలా.
ఇప్పుడు నీకులాగా తిరుగుతున్నాడు ఆయన.
పోరా యాదవా, యాదవ మాటలు మాట్లాడావు కానీ ఏ బా బా యాదవ, ఆడేందో నాకు పుట్టినట్టు నాకులాగే ఉండాలంటున్నావే.
ఇగో నువ్వేననుకుంటున్నాం మేము ఊరు మొత్తం.
ఆడేమో నా కొడుకా, ఆడోడు నువ్వోడు నాకేం తెలుసురా యాదవ.
నువ్వుగా నువ్వు అఘోరి ఇచ్చే మాట చెబుతారా?
ఏ ఏంది నువ్వు చెప్పేదా?
అఘోరి అఘోరి నీకేమవుతాడు?
ఏ ఆడవుడురా అగురు, ఆడవుడు నువ్వు ఏవా ఎత్తుకున్నాడు వెళ్ళి అడుగు దేవుణ్ణి అడుగు ఆ మాట.
మరి నీకులాగా ఎత్తుకున్నాడు వాడు?
ఏవా ఎత్తుకున్నాడు వెళ్ళి అడుగు దేవుణ్ణి అడుగు ఆ మాట. దేవుణ్ణి అడుగురా, నాకు లేకుండా అంటావేంద్రా? యాదవ నాకు లేకుండా అంటావు ఊరుడా యాదవ లాంటి కాకుండా ఆడుకో యాదవ, నువ్వు ఒక యాదవ లాంటి కాకుండా.
నువ్వు ఏడకి వెళ్తున్నా?
నా కొడుకు అడిగేస్తున్నారా?
నువ్వు సేమ్ నీకులాగా ఉన్నాడు అని చెబుతున్నా.
ఏ నాకు లేకుంటే ఆడేవుడు, నాకు మా అమ్మ పుట్టాడు, మా అబ్బ పుట్టాడు, మా తాత పుట్టాడు రా, నాకు లేకుంటానికా?
నువ్వే నువ్వు అఘోరుగా నేను చెప్పేది.
నువ్వే, ఏ నువ్వే ఏందంటే ఇదంతా ఏంది ఏంది
ఆగు ఆగు, మారు వేషంలో తిరుగుతుంది ఎవరు? నువ్వేమైనా ఇక్కడ బరుగొడ్లు కాస్తున్నావు. ఆడికెళ్ళావు నైస్గా వెళ్ళి ఆడికెళ్ళి చూసి మాట్లాడి 2,30,00,000 రూపాయలు నీ అకౌంట్లోకి ఎందుకు వస్తున్నాయి?
నా అకౌంట్లోకి వచ్చినాయా?
చెక్ చేపిద్దాంపా, పా వెళ్దాంపా.
నాకేం అవసరమా? నాకు అవసరం నా అకౌంట్ నీకు ఇచ్చే నేను తాను, నేను తాను.
నీ అకౌంట్ బుక్ తీసుకుపో వెళ్దాంపా. ఇగో
ఏంద్రో ఏంద్రో ఆడ తెచ్చేదా?
అకౌంట్ బుక్ తెచ్చురా.
నీకు బుక్ కావాలంట నేను ఎంత ఇయ్యాలి నీకు బుక్?
ఆగు ఆగు, అకౌంట్ డబ్బులు మొన్న వెళ్ళినప్పుడు ఏం చెప్పి మరీ చెప్పేది.
ఏంది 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 నీకు మర్యాద చెప్పింది నేను?
ఇప్పుడు నీకుంది, నీకుంది చదువుతున్నా.
నేను చెప్పేది ఏంది? నీ ఏ పోవా, నేను చెప్పేది ఏంది?
యో గుగ్గిల్లో గుగ్గిళ్ళు అమ్మేవాడా,
ఏ ఏ పోరా రే తోరకత్తులు మెనయాల యాదవా.
నీకుంది చదువుతున్నా. ఇగో
ఏంద్రా ఏంది ఏంది ఏందంట?
నీ చేత ఇప్పుడు మిక్సీలు బాగు చెప్పేస్తారు ఊరు ఊరు తిరిగి.
నీ వల్ల కాదు పోరా, నువ్వేం చేసుకుంటావు పో.
నిన్ను ఎత్తుకలు జైలు వేస్తారు. ఆగు, రెండు నువ్వు పూజలు నేర్పిస్తా, ఆడవాళ్ళు పూజలు నేర్పిస్తా.
ఎవరు జైలు వేసేదా? ఎందుకురా? ఎందుకు ఏం చేస్తే జైలు వేస్తారా? నువ్వు చూసావా? నువ్వు చూసావా?
40 లక్షల రూపాయలు.
నువ్వు చూసావా? 40 లక్షలు నువ్వేమైనా ఇచ్చా?
ఏం ఏ అసలు నీకేం పూజలు వచ్చి నీకు?
నువ్వేమైనా ఇచ్చావా? నా జేబులో పెట్టుకున్నాను నీ 40 లక్షలు.
అలా
నీ 40 లక్షలు నా జేబులో పెట్టుకున్నావు, నువ్వు తెచ్చిస్తే. నీ 40 లక్షలు నా జేబులో పెట్టుకున్నావు, నువ్వు తెచ్చిస్తే.
పద, ఏ ఊరు కాడకు చేయమన్నా
నా ఏడికే ఏ ఏడికే ఎవరి కాడికి వచ్చి చేయాలంట? ఎందుకు చేయాలరా? ఏం చేయాలరా నేనా? నాకేం పనిరా అసలు?
నువ్వు వచ్చి ఏలు ముద్ర తప్ప ఏలు ముద్ర.
నువ్వు ఏలు ముద్ర నేనేను.
నీ బ్యాంక్ అకౌంట్లో ఎన్ని డబ్బులు ఉన్నాయి చూపియాలి మాకు ఇప్పుడు.
ఏ నా దగ్గర డబ్బులు లేవురా, నా దగ్గర లేవు.
నువ్వు చెప్పొద్దు, బ్యాంకు వాళ్ళు చదువుతారపా.
ఎవరు ఆడు బ్యాంకు వాడి దగ్గర నేను వచ్చింది? ఆండ్రామరు నా దగ్గరికి, నేను వస్తాను నా దగ్గరికి.
నువ్వు బరిగొడ్లు తోలితే నువ్వే వస్తావురా.
ఏ బరిగొడ్ల కాడకు ఇడిదిగా, బరిగొడ్ల కాడకు రాలేదు యాదవ లాంబడి కొడక.
నువ్వు బరి
నువ్వు కూడా గొడ్డు కాడకు వస్తాను. ఏ ఏంద్రా ఏంది?
నువ్వు మరి ఇప్పుడు మాకు డౌట్ వచ్చిందయ్యా, టీవీలో నీకులా కనొస్తున్నాడు వాడు.
ఏ నాకు రాకుంటాడు దాన్ని ఉందిరా.
ఏం మాట్లాడుకుని వెళ్ళిపోతున్నాడు. ఏం చెప్పాడు చెప్పు.
మాట్లాడిపోతే పోనీ. ఎవడు చెప్పి ఏ నాకేం తెలుసు నీ నేను జైలు కాడికి ఎత్తుకెళ్ళారు, నాకేం పని?
జైల్లోకి వెళ్ళినప్పుడు మీ ఏమవుతుంది నీ కొడుకు ఏమవుతాడంట? ఏంది నువ్వు అఘోరికి బాబాయివా తండ్రి వచ్చే మర్యాదగా?
ఏంది ఆడెవడు అగోరెవడు? నేను ఆడెవడు?
మరి నీకు నాకు ఎట్టున్నాడు?
ఆడెవడు నాకులాగా ఎత్తుకుంటాడు? వెళ్ళి అడుగు.
ఇగో ఇప్పుడు తోముతారు, చేప దోచినట్టు తోముతారు నిన్ను ఇప్పుడు పోలీసులు తోముతారు.
ఎవడు నన్ను దోవేది? నీ వల్ల అయిద్దా? నీ వల్ల అయితే పోలీసుల వల్ల అయిద్దా నన్ను దోమతానికి వల్ల అయిద్దంట్రా?
ఇప్పుడు మర్యాదగా
ఏ నీకు నాకు మర్యాద రా అదవా, నీకు నాకు మర్యాద రా.
ఇప్పుడు ఏం పూజలు చేయించావు నువ్వు?
ఆడెవడురా? ఏ నేను చూసావా?
ఏం నేర్పించా అసలు నువ్వు గురువు గారు ఎందుకయ్యా?
ఏ నాకు తెలీదు. ఏ మీరు గురుగారేంద్రా? ఎవడు గురుగారినా?
నువ్వు కాదు కాదు, నువ్వు దొంగతనంగా పూజలు నేర్పించి ఆ ఊరు వదిలి రెండు రాష్ట్రాల జనాలను నాశనం చేస్తాను నువ్వా?
ఎవడికి నీ గురుగారా? ఆడు గురుగారా? ఏ నువ్వు చూసావా? నేను పూజలు నేర్పి నువ్వు చూసావా?
ఇదిగో ఏంది
ఏ నువ్వు చూసావా? పూజలు నేర్పిస్తా నువ్వు చూసావా? నువ్వు చూసావంట్రా? పూజలు నేర్పిస్తా నువ్వు చూసావా? నువ్వు చూసావంట్రా?
ఇప్పుడు నీకులాగా ఉన్నాడు వచ్చి దాంతో నువ్వు పంచాయతీ బాయ్
ఏ నేను రాను. ఏ నేను రాను రాను రాను.
వస్తావా రావా? ఇప్పుడు నువ్వు మర్యాదకు వస్తావు, ఊర్లో జనం మొత్తం తీసుకురమ్మంటాను నీ కాడకి.
ఏ పో తెచ్చుకోపో, తెచ్చుకోపో, నీ చేత చేసుకో.
నువ్వు అఘోరం తీసుకొచ్చి ఊరు రాష్ట్రాలు రెండు రాష్ట్రాలు నాశనం చేసావు నువ్వు.
ఏ నాగోరా నాకు తెలియదురా అంటే నువ్వు ఆగోరని తీసుకొచ్చావు అంటే నాకు తెలియదురా అంటే.
ఏంది నువ్వు బయటికి బా, నువ్వు బయటికి బా అని చెప్పా.
ఏ ఇటాకరా గొట్టకాడికి పోరా యాదవా, యాదవనారు యాదవ పోరా.
ఇప్పుడు నీకు అమ్మిస్తాం, కాకులు అమ్మిస్తాం నీ చేత.
నీ శాతం చేసుకోరా. కాకులు అమ్మేది నువ్వురా, కాకులు అమ్మేది నువ్వురా, పెట్టలు పట్టుకునేది నువ్వురా.
నీకెందుకు భయం? నీ అకౌంట్ చూపిద్దు, డబ్బులు చూపిద్దుపా.
నేను చూపిరా, నీ ఏం చూపియాలా? ఏం చూపియాలా?
ఎంత 2 కోట్లు నీ అకౌంట్లో వేసాడు వాడు.
ఏ నీ 2 కోట్లు నాకెందుకురా? నీ కోట్లు నేనేం తీసుకుంటానా?
నాయి కాదు, అఘోరి కాదు నీతో ఏం మాట్లాడాడు?
నాతో ఎందుకు మాట్లాడతాడు? ఆడోడు మా పిల్లడా లేకపోతే మా బంధువా మా బిడ్డరా మాట్లాడతాడు?
ఇవన్నీ ఉండదు, నీకు టెస్ట్ చేపిస్తా రాగు.
ఏంది? ఏ పోవా, నువ్వు చెప్తావు.
ఇద్దరు ఒకేలాగా ఉండరు గో.
ఏ పోరా, నువ్వు చేపించినప్పుడు చూద్దాం పో.
వాళ్ళు మొత్తం 7 అన్నదమ్ములంట.
ఏ పోరన్నా, ఏందిరా నీ చెప్పేది?
గో 7 అన్నదమ్ముల్లో ఎవరి అకౌంట్కు డబ్బులు వచ్చినా మర్యాద చెప్పాలి.
తెలీదురా, ఆ డబ్బు సంగతి నాకు తెలీదు.
ఏలు ముద్ర
ఏను నేను ఏను ఏను నేను ఎత్తుకేస్తాను.
యాప్ ఓపెన్ చేస్తా ఏలు ముద్ర. నువ్వు ఇట్రా, డబ్బులు ఎంత చూస్తా ఆగో. గో చేస్తా ఏలు ముద్ర.
ఏను నేను ఎత్తుకేస్తాను.
నువ్వు ఇట్రా, డబ్బులు ఎంత చూస్తా ఆగో. గో ఏలు ముద్ర ఇరా ఇరా, డబ్బులు చూపిస్తా.
చేపట్టుకుంటా నేను వేయనురా, నేను వేయను.
ఎంత మర్యాద నువ్వు ఏలు ముద్ర వేస్తే వదిలేస్తా నేను.
నేను వేయను. ఏలు ముద్ర వేయను వేయను. ఎందుకు వేయాలి ఏలు ముద్ర?
ఏంది వేయవా?
ఎందుకు వేయాలి? వేయను. నా ఆస్తులు తెంగుతావేమో, నా పొలాలు తెంగుతాను.
వేయవా నువ్వు? సరే ఆగు.
ఏలు ముద్ర ఏమంటున్నావు?
ఏలు ముద్ర ఎత్తే నీ ఆస్తులు పోతాయా?
పోతాయి పోతాయి. దొంగ దొంగ ఖాతాలు రాసుకుని దెంగేస్తారు నువ్వు ఎదవే. డూప్లికేట్ నాయాలివి ఎదవే.
ఇప్పుడు నువ్వు మంత్రాలు నేర్పించి నువ్వు ఎందుకు జైలు కాడికి వెళ్ళావో? ఇగో నీకులాగే ఉన్నాడు ఖచ్చితంగా టీవీలో.
ఏ జైలు కాడ తెలియదు రాటంటే ఎవడు రాటు? నాకులాగుందే, నాకులాగుంది ఎవడు?
అగోరిగల నాన్న మాస్క్ వేసుకొని నీకులాగే ఉన్నాడు.
ఉంటే ఉన్నాయి, ఉంటే ఏంటంట ఆడు పట్టుకో.
ఆడు కాదు, ఆడు నువ్వే అన్నారు.
ఏ ఏ ఎవడు నేను అంటుంది? ఆడెవడు నువ్వురా?
నువ్వు పొగలేమన్నా ఆగు, పగలేమో మరుగుడ్డు కాడ తిరుగుతున్నావు, నైట్ ఆడుకు మంత్రాలు నేర్పిస్తున్నావు.
ఏ పోరా నువ్వు అయిందిరా. నేను చూసావా? నువ్వు చూసా?
జనం చదువుతున్నారు.
చెప్పిన తీసురా పో, చెప్పిన తీసురా. ఎవడా నామే చేస్తున్నా? ఎవడు ఎదవా? ఆడు ఒక ఎదవ, నువ్వు ఎదవ సన్నాసిన. ఎవడు ఏం చేస్తా?
నువ్వు వెళ్ళావు ఇగో నీకు పప్పు చెక్కలు అమ్మేస్తాడు చేత.
ఏం చేస్తా?
పప్పు గుత్తులు, పప్పు చెక్కలు
ఏంద్ర మామేసిదా? ఏ ఏం అమ్ముతారు నువ్వు?
చేత. పప్పు గుత్తులు, పప్పు చెక్కలు.
ఏంద్ర మామేసిదా? ఏ ఏం అమ్ముతారు నువ్వు? చెక్కలు అమ్ముతా? నా ఎందుకు అమ్మిస్తా?
ఎందుకు అమ్మించేది ఏంది?
ఏ నువ్వేం నాకు ఇచ్చావా? నువ్వు నాకు ఇచ్చా?
నువ్వు ఏలు ముద్ర, నువ్వు మర్యాదగా నువ్వు ఏలు ముద్ర లేకుండా వెళ్ళి ఇప్పుడు లాకేరిపోతారు, వస్తారు వస్తున్నారు మొత్తం రెండు రాష్ట్రాల జనం.
నేనేం రాటంట. ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఏ లాక్కెళ్దా బాబాయ్. ఏ 5 రాష్ట్రాల మంది వచ్చిన కూడా లెక్క చేయరు పోరా.
ఆగు,
నువ్వు చెప్తే నేను ఏ 100 మంది పోలీసులు నేను అంటే 100 మందిని కూడా లెక్క చేయరు పోరా.
రెండు రాష్ట్రాల పోలీసులు వస్తున్నారు నీ కోసం. ఎంతమంది పూజలు చేయించావు నువ్వు?
నువ్వు చూసావా? ఏ నువ్వు చూసావా?
ఎన్ని పూజలు?
చూసావు నువ్వు? నువ్వు చూసా? నువ్వు చూసావా? నా ఎలాగ నువ్వు చూసావా? చూసావుట్రా? ఎదవనా ఎదవా.
ఎవరికంత మంత్రాలు నేర్పించాడంట, ఇటు తంత్రాలు నేర్పించాడంట. ఎవడు రమ్మన్నాడు?
ఇప్పుడు నీ గురించి మాట్లాడుతున్నారు, నీ గురించే.
ఎవడాడు?
నీకు నా ఫోటో తీసుకురమ్మంటే వెళ్ళే నీకు లాగలేడా?
తెచ్చుకో తెచ్చుకో తెచ్చుకో. ఎవడాడు? నాకు లేకుంటే నన్ను ఏం చేయమంటా?
అగరు నాన్న ఇదే నువ్వు మర్యాదగా పా.
ఉంటే ఉన్నాయి, ఆడిని పట్టుకో. ఏలు ఏం చెప్పాలి నీకు? నేను రాను.
రెండు రాష్ట్రాల జనాలు ఎందుకు?
ఏ నేను రాను అంటే పోరా. ఎవడు నాకు?
ఏడకి పోతా నువ్వు?
ఏం చేస్తా ఏం చేస్తారా ఏం చేస్తా ఏం చేస్తారా అసలు?
ఏడకి వెళ్తా? ఏడకి వెళ్తా?
ఏంద్ర నువ్వు ఏం చేస్తా అసలు?
ఆగు.
నీ ఉద్దేశం ఏంద్రా? ఏంటికి వస్తున్నా అంటే ఏంటికి వస్తున్నావురా?
ఇప్పుడు నేను ఆగు, నువ్వేం చెప్తా?
ఏ ఏంది ఆగేది? ఏంటి కాగాలి? ఏ ఏంటి కాగ?
నీకులాగా ఉన్నాడు. అయ్యో
యాదవ్ నాయలు ఎవడికి వెళ్దాం పోరా, వెళ్దాం పా.
సరే ఆగు ఆగు.
యాదవ్ నాయలు ఎవడికి వెళ్దాం పోరా, వెళ్దాం పా.
సరే ఆగు ఆగు.
యాదవ్ నాయలు ఎవడు నువ్వు?
నువ్వే
దొంగ రాసుకెళ్ళి ముండా కొడుకు. అసలు ఎవరు ఇది? ఎందుకు వస్తున్నారు అంటే ఏ నలుగురు గారు ఐదుగురు అవుతారేమో, వాళ్ళు వాళ్ళు పట్టుకోవాలి.
వాళ్ళు నలుగురు అన్నదమ్ములు అంట.
మన నాయకుడికి వస్తా ఎవడు నువ్వు? రాసుకెళ్ళి ముండా కొడుక ఎవడు? నీకేం సంబంధం? ఏ ఏంది నేను ఏ ఆడవుడురా ఆడవుడు.
నువ్వు ఆడికి లాగా ఎందుకున్నా? నువ్వే అన్నాడు. నైట్ ఆడికి వెళ్తావు నువ్వు?
ఏ మా అమ్మ పుట్టాడు, మా అమ్మ పుట్టాడు, లేకపోతే మా తాతకు పుట్టాడు. ఆడవుడు నాకు లాగా ఉంటాను.
నువ్వు నైట్ ఆడికి వెళ్తున్నా?
నేను నైట్ అడగలుగుతా ఇంటికాడ ఉంటా.
2 రోజులు నువ్వు ఇంటికాడ లేవట జనం చెప్పారు.
నువ్వు చూసావా? నువ్వు చూసావా? ఏ ఆడోడు చెప్పాడు, ఈడోడు చెప్పాడు అని.
నువ్వు నైట్ మంత్రాలు నేర్పించి వాడిని జేసీ పంపిస్తాను రా.
ఏ ఎవడు ఆడికి ఆడికి నీకు మంత్రాలు నేర్పించేది?
నువ్వుగా మాకు ఏమన్నా అవసరం అయ్యా? నీ బ్యాంకులో ఎంత డబ్బులు ఉన్నాయో మాకు చూపియాలా?
ఏందిరా ఏంది అసలు నేను చూపిరా? నేను చూపిను.
నీకు డబ్బులు వేసాడు.
ఏ ఆడు నాకు వేయలా, నాకు వేయలా, వేయలా వేయలా.
అయిలా వేయలే నీకా? ఇప్పుడు మర్యాద ఒప్పుకుంటావో ఒప్పుకో, లేదు రాళ్ళతో కొడతా నీ జనం.
నేను ఒప్పుకోరా, నేను ఒప్పుకోను. లేవు నా దగ్గర. ఏ ఎవడురా? ఎందుకో ఎందుకు కొడతారా?
గో
ఎందుకు కొడతారా? ఎందుకు కొడతారా? ఎందుకో ఎందుకు కొడతారా?
గో
ఎందుకు కొడతారా? ఎందుకు కొడతారా? దొంగలు అమ్మిడి కొడుకు ఏంటి కొడతారా?
పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టి ఈడ్చుకెళ్తా రాగు.
నిన్ను కొడతారా? నిన్ను కొడతారు.
నన్ను
డబ్బులు తెంగేది నువ్వు, దొంగతనం చేసేది నువ్వు, చేపించేది నువ్వు, మోసం చేసేది నువ్వు.
ఇప్పుడు ఉంది లాగు.
ఎవడు పొలాలు వస్తాయి, ఎవడు ఆస్తులు వస్తాయి, ఎవడు దెంగదామని వచ్చావురా యాదవా?
కోడిగుడ్లు టమాటాలు రెడీ చేసుకున్నారు నిన్ను కొడతాకి.
ఎందుకో ఎందుకు ఆడు ఆడు నువ్వు అగోరి.
నువ్వు అగోరి గారిని తీసుకొచ్చి ఆగు.
నేనెందుకు అవుతాను రా? నేనెందుకు అవుతాను అగోరి?
ఆడికి మంత్రాలు
ఏ ఎవడు నేనెందుకు అవుతాను రా? ఏ ఎవడు నేను నేర్పించారా?
క్రోమ్ క్రీమ్ అని నేర్పించింది ఎవడు?
నేను నేర్పించారా?
నువ్వు సరే కొట్టు. నువ్వుగా
కొట్టేంద్రా? కూలి బయలుద్ది లాంబిడి కొడుకు, కూలి పైలిద్ది వచ్చావు నా యాదవ లాంబిడి కొడుకు.
ఇప్పుడు నువ్వుగా చెప్పేది నువ్వు మర్యాదగా నా మాట రా.
ఏయ్ యాదవ లాంబిడి కొడుకు, వెళ్ళు మర్యాదకి వెళ్ళు.
తక్కువ శిక్ష చేపిస్తా నీకు.
లేదు నువ్వే చేదిరా. ఏ నేనేం చేసి చేపిస్తారా? ఏం చేసి చేపిస్తా? నాకు చూపించా.
అగోరిగాడు ఏమవుతాడు నీకు మర్యాద చెప్పు.
ఆడవుడురా నువ్వోడు ఆడవుడు.
అలా నీకు లాగా ఎందుకున్నాడు?
ఏ నాకు లాగుంటే పుట్టొచ్చురా, నీకు లాగా పుట్టొచ్చు, నాకు లాగా పుట్టొచ్చురా.
ఏయ్ నువ్వు మర్యాదగా మీ ఇద్దరు పంచుకున్నారు డబ్బులా?
ఏంద్రా అంటున్నావేందా? నువ్వు చూసావా? నువ్వు చూసావా?
ఏమో మాకేం సరే నువ్వు ఏరు ముద్ర డబ్బులు చూస్తాం.
ఏ నువ్వు చూసావా? నేను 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 నాకే పని.
వాడు చాలా ఖాతాలో డబ్బులు వేసా అంట.
ఏ ఏ నా ఆస్తులు దానికి ఏళ్ళు ముద్ర వేసుకుని దొంగ రాపించుకుంటారు యాదవ. నీకెందుకు ఏ ఏ ఏంద్రా ఏంది?
ఇదిగో ఇదిగో మాట చెప్పేది, నేను చెప్పింది ఎల్లమాక.
ఏందా వెళ్తేనట?
వెళితే కాళ్ళు ఇరగ కొడతారు చదువుతున్నా, తగులుతుంది అది.
వెళ్తే ఏం చేస్తా? వెళ్తే ఏంద్రా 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 ఆడోడు ఆడోడు ఏంద్రా ఏంద్రా ఆడోడు ఆడోడు నువ్వు అంటే నీకేం పని అసలు?
ఇగో నువ్వు అయిపోయి ఇగో నువ్వు అయిపోయి అయిపోయి నువ్వు అయిపోయావు.
నా దగ్గర రావడానికి ఏం పనిరా?
ఇప్పుడు ఎవరు పంచాయతీలో మున్సూబు నేను సర్పంచ్ని తీసుకొచ్చి
నా ఏం చేస్తా? పోరా మున్సిపు ఏం చేస్తావు? నువ్వేం చేస్తావు? ఏ ఓ ఎవరికని చెప్పుకో. ఏం చేస్తాడు మున్సిపు? ఏం చేస్తావు? నువ్వేం చేస్తావు?
అయిపోయావు అయిపోయావు.
ఎవరు సాకలోడా?
నువ్వు పందికొక్కలు పట్టేవాడా?
ఎవరు? ఏ పోరా యాదవ. ఏదిరా ఉంది నా బరిగొడ్లు? ఏ పని ఏ పని?
నీ బరిగొడ్లన్నీ అమ్మిస్తాం మేము.
ఎవరు
నువ్వు వెళ్ళి నీ ఎవరిని తీరుతా?
ఏం చేస్తారా? ఏం చేస్తా?
వెళ్ళు, నువ్వు వెళ్ళు చెబుతా.
ఏం చేస్తావు? ఏం చేస్తా?
మర్యాదగా రా, సంతకం పెట్టిద్దురా.
రాడు. ఏం చేస్తావు?
ఏ అయిపోయి ఆగు, అయిపోయి అయిపోయి ఆగు.